భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన మణుగూరు మండలంలో గూడెం పంచాయతీ పరిధిలోని మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రపంచ పర్యావరణ సంస్థ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల క్రాంతి, మణుగూరు పట్టణ అధ్యక్షుడు జక్కుల సైదాబాబు కాటన్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసియా ఖండంలోనే గిరిజన దేవతల మేడారం జాతర ఎంతో ప్రసిద్ధి చెందిందని, ప్లాస్టిక్ కవర్లు వద్దు కాటన్ బ్యాగ్లే ముద్దు అని ప్రపంచ పర్యావరణ సంస్థ గ్లోబల్ చైర్మన్ హరి ఇప్పనపల్లి, అధ్యక్షుడు డాక్టర్ సిహెచ్ భద్ర ఆధ్వర్యంలో మేడారం జాతరకు లక్ష కాటన్ బ్యాగ్లను కేంద్ర రాష్ట్ర మంత్రులు కిషన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగిందని, అందులో భాగంగానే ఇక్కడ మినీ మేడారం జాతరకు కాటన్ బ్యాగులు పంపిణీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ పర్యావరణ సంస్థ జిల్లా అధ్యక్షులు బరిగల భూపేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము వారి ఆదేశాల మేరకు సమ్మక్క సారలమ్మ జాతరకి అంటే సే టు నో ప్లాస్టిక్ అని ఒక నినాదంతో ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ నివారణకై మేము ఎంత కృషి చేస్తున్నాం. దానికి సంబంధించి మేము లక్ష బ్యాగులు మేడారం జాతరకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఏ తోగూడెంలో గాన పెద్ద మినీ మేడారం మన సమ్మక్క సారలమ్మ దేవాలయం వద్ద వంద బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమంలో పెద్దలుగా మాకు ఎంతో ఆదరణ ఇచ్చిన మన సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ.